పత్ని. అసలు ఎందుకు ఈ మహాలక్ష్మి యాగము అనేది మేము ఒక రెండు ముక్కలు చెప్పి మనం ప్రారంభం చేసుకుందాము. మహాలక్ష్మి అమ్మవారికి అసలు ఎలా వచ్చింది ఈ నూట ఎనిమిది మహాలక్ష్మి యాగాలు చేయాలన్న పెద్ద సంకల్పం ఎందుకు వచ్చింది అంటే చెప్తే ఆశ్చర్యపోతారు. మేము ఆరు నెలల క్రితం ఒక ఫోన్ వచ్చింది నాకు. స్వామి, నా పేరు తిరుపతయ్య, నా నేను బెంగళూరులో ఉంటాను, మీ ఫాలోవర్ని, మీ ఫేస్బుక్ వాట్సాప్ నేను అన్నీ చూస్తుంటాను. మీరు గోశాలలో మహాలక్ష్మి యాగం చాలా వైభవంగా చేస్తారు, అందరినీ మంచి కూర్చుండబెట్టి భోజనాలు పెడతారు, అవన్నీ నేను చూస్తుంటాను, చాలా భలే ఆనందం అనిపించేది నాకు. నాకు ఒక కోరిక ఉంది స్వామి అని అడిగాడు. సరేనయ్యా, నీ తిరుపతయ్య ఏం చేస్తుంటావు నువ్వు అని అడిగా. అయ్యా నేను తాపీ మేస్త్రిని, తాపీ మేస్త్రిని, నేను ఇక్కడ మీ ఇల్లు కడుతుంటాను, కూలిపోతుంటాను అని. సరేనయ్యా, మరి ఏం కావాలి నీకు, ఏ కోరిక ఉంది అంటే మా ఇంట్లో మహాలక్ష్మి యాగాలు చేయాలి స్వామి అన్నాడు. అంటే నేను ఆశ్చర్యపోయా. సరేనయ్యా, మహాలక్ష్మి యాగం మీ ఇంట్లో చేయాలి అంటున్నావు, నేను వచ్చి చేయాలి అంటున్నావు, నేను రావాలి అంటే నీకు నాకు ఎంత దూరమో తెలుసా అని అడిగా. తెలుసండి, నేను కూడా అప్పుడప్పుడు అట్లా మేస్త్రి పని పోయాను, నేను వనపర్తి అంటే కొంచెం దూరంలో తెలుసు కానీ లోపల రాలేదు, నేను వనపర్తి అంటే తెలుసు అన్నాడు. నీకు నాకు ఎన్ని కిలోమీటర్లు అంటే తెలుసా అంటే అవునండి నాలుగు వందల యాభై కిలోమీటర్లు అని చెప్పాడు. సరేనయ్యా, నేను నాలుగు వందల యాభై కిలోమీటర్లు నీ దగ్గర రావాలి, నేను నేను ట్రైన్కో బస్కో రాను, కార్లో వస్తా, నా కార్కి ఇరవై ముప్పై వేల రూపాయలు పెట్రోల్కి అవుతాయి, ఫోన్ రాను. మళ్ళీ నువ్వు నువ్వు హోమం చేసిన తర్వాత ఒకటే పంపిస్తావా, ఓ పదో ఇరవయో దక్షిణ ఇస్తావు, యాభై వేలు అయినా అక్కడికి. మళ్ళీ వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెడతావు, అలాగే పూజ సామాగ్రికి ఓ పదివేలు, ఓ పదివేలు, ఇరవై వేలు అవుతాయి, మొత్తం డెబ్బై వేలు అవుతాయి. మరి అంత డెబ్బై వేలు పెట్టుకునే హోమం నీకు ఎందుకు అవసరం, మంచి దండం పెట్టి అమ్మవారికి నేను చూస్తున్నావు కదా అంటే, లేదయ్య గారు లక్ష రూపాయలైనా పెట్టుకుంటాను. నాకు చాలా సంతోషం అనిపించింది, బాధ కూడా అనిపించింది, పాపం అంత మేస్త్రి మా ఎంత గొప్పగా అనుకున్నాడు అని. అయితే ఓ పని చేద్దామయ్యా తిరుపతయ్య, నేను అంత దూరం వచ్చి ఒక్కటి చేసి వచ్చిన దానికంటే నేను నాలుగు వందల యాభై కిలోమీటర్లు రావాలి, నీ హోమం చేసి ఒకటే గంట రెండు రెండు మూడు గంటలు పడుతుంది, ఆ హోమం చేయాలి, మళ్ళీ నేను రిటర్న్ అవ్వాలి అంటే కష్టమవుతుంది. కాబట్టి నువ్వు అక్కడనే మీ బంధుమిత్రులు ఎవరిదైనా ఉంటే వాళ్ళది మహాలక్ష్మి యాగం వాళ్ళ ఇళ్ళలో కూడా పెట్టించు, ఇంటింటా మహాలక్ష్మి యాగం చేద్దామని టక్కున వచ్చేసింది నోటి నా నోటికి అనుకోకుండా వచ్చేసింది అది. అనగా అబ్బాయి ఎంత మంచి పని చేశారు అయ్యగారు అని చెప్పాడు. చెప్పగానే మంచిగా సరే సంకల్పం వచ్చింది, ఇంతలా అయ్యగారు ఎట్లా చేద్దాం అనగా ఒక వీడియో పెడతానయ్యా నేను, ఆ వీడియో నువ్వు మీ గ్రూపులలో పెట్టేసి అని చెప్పగానే మంచి ఒక వీడియో తీసి పెట్టా. ఏం చేస్తావు ఈ మహాలక్ష్మి యాగం అనగానే పదకొండు యాభై మంది ఫోన్లు చేశారు బెంగళూరు వాళ్ళు, వాళ్ళు ఎవరో తెలియదు. స్వామి మీ ఇప్పటిదాకా మీ వీడియో చూసాం, చాలా బాగుంది, మా ఇంట్లో చేస్తారా స్వామి, ఇప్పటిదాకా మీ వీడియో గ్రూప్లో వచ్చింది, మీ ఫోన్ కూడా దాని నెంబర్ దాంట్లో లాస్ట్లో ఉంది, మేము మీకు మా ఇంట్లో చేయండి తప్పకుండా అని షాక్ అయినాం. అసలు ఒక యాభై ఫోన్లు వచ్చాయి పైన.
సరే ఇక అని అనుకున్నాము, సరే యాభై ఫోన్లు రావడం కష్టమే, మరి అమ్మవారిని ఎట్లా తీసుకుపోవాలి అంటే లక్ష్మీ అమ్మవారు అంటే ఈ లక్ష్మీ యాగం చేయాలంటే మనం ఇంత చిన్న విగ్రహం కొనుక్కుందాం అనుకున్నాం. చిన్న విగ్రహం పెట్టి తీద్దాం అనుకునేసరికి నాకు ఒక దగ్గర లక్ష్మీ యాగం గూగుల్లో కొడితే ఒక దగ్గర మెడ్రాస్లో లక్ష్మీ విగ్రహం ఈ అమ్మవారు బయటకు వచ్చింది. వెంటనే మీరందరూ మీరే ఫోన్ చే ఫోన్ చేసి స్వామి ఆ విగ్రహానికి మేము ఇస్తామని చెప్పేసి ఆ డబ్బులు మీరు వెంటనే పంపగానే అటు పంపించడం, వెంటనే ఆ అమ్మవారు రావడం అసలు ఒక కలలాగా అయిపోయింది మాకు. సరే మొత్తానికి ఆ అమ్మవారి విగ్రహం వచ్చేసింది. ఇక ఈ ఈ యాభై చేయలేం కదా మనం, పదకొండు పెట్టుకుందాం, పదకొండు అయితే సాధ్యమైద్ది మనకు, కొంచెం చూద్దాం ట్రై చేద్దాం పదకొండు అయితే అని చెప్పేసి ఇక సరే అని పదకొండు ఒకరి తర్వాత ఒకరు ఎట్లయితే ఇప్పుడు లిస్ట్ ఎట్లా రాసినామో అట్లా ఒక లిస్ట్ రాసేసినాం. పొద్దున వీళ్ళింట్లో, సాయంత్రం వాళ్ళ ఇంట్లో, రేపు పొద్దున వాళ్ళ ఇంట్లో అని పదకొండు వరుస పెట్టా. ఈ తిరుపతి అయ్యేది ఐదోది ఉంది, ఐదో ఐదో నెంబర్, ఐదో మహాలక్ష్మి యాగం నెంబర్ ఈయన. సరే ఒకటి చేసాం, వాళ్ళు ఎవరో తెలియదు, ఇప్పుడు మేము పోయిన వాళ్ళు ఎవరో తెలియదు, అది వాట్సాప్లో అది పెట్టడం ఆశ్చర్యం. సరే మొత్తానికి మహాలక్ష్మి యాగం ఒకటి అయిపోయింది, రెండు అయిపోయినాయి, మూడు అయిపోయినాయి. నాలుగో దానికి ఏ ఇట్లా చేస్తుంటే ఫోన్ మీద ఫోన్లు వస్తున్నాయి. ఈ తిరుపతి ఏ ఫోన్ చేస్తున్నాడు, అరే ఏంది తిరుపతి ఎన్నిసార్లు కొడుతుండో అనుకున్నాను. అనుకుని మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత తిరుపతి ఏందా ఫోన్లు కూడా ఫోన్లు కొడుతున్నాం అంటే, లేదా గారు మా ఇంట్లో మా దగ్గర వాళ్ళు పరమపదం పొందారు, మాది మాది పో మాది క్యాన్సిల్ అయిపోయింది, మాకు సృష్టి వచ్చింది. చూడండి ఎంత ఆశ్చర్యం అంటే పదకొండు మహాలక్ష్మి యాగాలు అక్కడ చేసి వచ్చాము, అసలు సంకల్పించుకున్న ఇంట్లో ఇంతవరకు చేయలేదు, ఇంతవరకు
ఇంతవరకు అయ్యా
ఇట్లా చూడయ్యా వాళ్ళ వంతు ఎట్లా ఉంది
చేయలేదు. అసలు ఆశ్చర్యం, ఇప్పటికీ ఆశ్చర్యమే మాకైతే. ఆయన ఆయన ఇంతవరకు వాళ్ళ ఇంట్లో అంటే, కానీ ఆయన మన ఇప్పుడు ఈ నలభై నాలుగు నలభై ఐదో మహాలక్ష్మి యాగం ఆయనకు కూడా భాగం పోతుంది అంతే కదా. మనం చేసే ఈ దాని దీంట్లో ఈ పుణ్యంలో ఆయన కూడా ఇంత బాగా పోతుంది ఇంటికి.
సంకల్పించినందుకు
ప్రతిసారి ఇంటికి ఆయన ఇంటికి పోతూనే ఉన్నాను నేను చేస్తున్నాను, ఎందుకంటే ఆయన సంకల్పమే ఇది.
సంకల్పించి.
అప్పుడే మొదలు పెట్టుకున్నారు కాబట్టి ఇంకా ఆయనకు.
మొదటి నుంచి ఇక అప్పటి నుంచి వరుసగా నేను ఎక్కడ పడితే అక్కడ ఇట్లా చేయడం, నేను గ్రూప్లో పెట్టగానే మా ఆయన ఊర్లో చేయండి అని అడగడం, అట్లా అంతకుముందు ఎక్కడ ఒక్క మహాలక్ష్మి యాగం చేయలే.
అంతకుముందు పోలేదు అసలు.
మన గోశాలనే చేసాం, నూట నలభై మహాలక్ష్మి యాగాలు మన గోశాలనే చేసాం, ఎక్కడ పోలే. అక్కడ బెంగళూరు అయిపోయింది, బెంగళూరులో పదకొండు అయిపోయినాయి. నెక్స్ట్ ఖమ్మం వాళ్ళు అడిగారు, ఖమ్మంలో ఒక నాలుగు, నాకు వేరే పని ఉండే, ఒక నాలుగు నాలుగు ఒప్పుకొని నాలుగు వచ్చేసాం. తర్వాత ఖమ్మం ఖమ్మంలో నాలుగు చేశాం. తర్వాత విజయవాడలో పదకొండు చేశాం, సింగపూర్లో ఆరు చేసాం, తర్వాత గుజరాత్లో ఐదు చేసాం, మన షా షాదీనగర్లో ఆ ఏ ఆ ఏడు చేసాం. అట్లా ఇప్పటికీ నలభై నాలుగు పూర్తి అయ్యాయి. మీది నలభై ఐదు నలభై ఐదోది నలభై ఐదో మహాలక్ష్మి యాగం మీ ఇంట్లో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకు ఈ మహాలక్ష్మి యాగం చేయడం?